Vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను మైసూర్పాక్తో కేక్ ఎలా తయారు చేసుకోవాలో నేర్పిస్తాను. అది కూడా చాలా సింపుల్గా, ఏమీ లేదండి. ఇది మనం చేసుకునే రెగ్యులర్ కేక్లానే, కాకపోతే ఇక్కడ మనం పంచదార బదులు మైసూర్పాక్ పౌడర్ని వాడుతున్నమాట. అంతే, మొత్తం ప్రాసెస్ అంతా సేమ్ యాజ్ it ఈస్గానే. అయితే వీటి లిస్ట్ అన్నది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను మొత్తం క్లియర్గా అంటే ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే చెప్తాను, ఎందుకంటే అందరికీ Cakes అనేవి చేయటం వచ్చు కాబట్టి. అయితే ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి మాట. మొదటగా ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను. అలాగే రెండు కప్పుల వరకు అంటే రెండు టేబుల్ స్పూన్లు మైదా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇంకా దీన్ని నేను జల్లించి పెట్టుకున్నాను ముందుగానే. అందులో నేను జల్లించేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని వేశాను. అలానే ఒక టీ స్పూన్ మాత్రం బేకింగ్ పౌడర్ని వేశాను. ఇవన్నీ వేసి నేను జల్లించి ఆల్రెడీ ఇలా పెట్టుకున్నాను. అలాగే మైసూర్ పాక్ని నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఇలా పౌడర్ లాగా, అది కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఇంకా వెనీలా ఎసెన్స్ తీసుకున్నాను. ఇక్కడ మీరు ఏ ఫ్లేవర్ అయినా వాడచ్చు. అలాగే రెండు గుడ్లు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ పాలు నేను ఫోర్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇంకా మనకి కావాలి అంటే మీరు తర్వాత యూస్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలానే పావు కప్పు వరకు ఆయిల్ అనేది తీసుకున్నానండి. ఇది ప్రాసెస్ అయితే నేను చెప్పేస్తున్నాను, ఇది మీకు చూపించడం లేదు. ఫస్ట్ ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ మైసూర్పాక్ పౌడర్ని కూడా బీట్ చేసుకోవాలి. తర్వాత వెనీలా ఎసెన్స్ని, ఇంకా ఆయిల్, అలానే పాలను కూడా వేసుకొని ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మనం పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పేస్ట్లా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇలా స్ట్రెయినర్తో నేను స్ట్రెయిన్ చేశానండి. ఎందుకు అంటే మనకి ఇందులో అన్ని పౌడర్ అనేది సరిగ్గా అవ్వదు కాబట్టి క్రీమ్ చేసేటప్పుడు కూడా అది సరిగ్గా అవ్వదు. అందువల్ల ఇలా మనం స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల అలా మంచి క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుందండి. ఇలా మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కాదు, మీరు ఎప్పుడు కేక్ చేసినా మనం ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల కేక్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ క్రీమ్లో మనం డ్రై ఇంగ్రీడియంట్స్ మనం జల్లించి పెట్టుకున్నాం కదా, మైదా పిండి అని, మిల్క్ పౌడర్, ఇంకా బేకింగ్ పౌడర్, వీటన్నింటినీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ వీటిని మిక్స్ చేసుకోవాలి. మీరు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోండి, లేదు అంటే ఏదో ఒక డైరెక్షన్లో మిక్స్ చేయండి. మీరు స్పాచులాతో కానీ లేదు అంటే ఇలా విస్కర్తో కానీ మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నాకు కొంచెం టైట్గా అనిపిస్తుంది లిక్విడ్ అనేది. ఇప్పుడు నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నేను మిల్క్ అనేది వేస్తున్నాను. ఇక్కడ మీరు మైదా క్వాలిటీ బట్టి మనకి మిల్క్ అనేది పడుతుంది ఒక్కొక్కసారి, మీరు చూసుకొని వేసుకోండి. మనకి క్రీమ్ అనేది ఈ రెడీ అయ్యే క్రీమ్ మొత్తం మరీ టైట్గా ఉండకూడదు, అలాగని లూజ్గా కూడా ఉండకూడదు. ఇక్కడ చూడండి, కలిపిన తర్వాత నాకు ఇలా అయితే ఉంది.
ఇప్పుడు దీన్ని ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక బౌల్కి ముందుగానే మైదా అనేది రాసి పెట్టుకున్నాను. ఇలాగా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూస్ చేయండి. ఇది మీరు చూస్తుంటే మీకు తెలుస్తుంది. ఇది నేను ఇక్కడ ఇత్తడి గిన్నె తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజ్ది. మీరు ఎటువంటి దానిలో అయినా చేయొచ్చు, ప్లెయిన్గా ఉంటే సరిపోతుంది కిందన. ఇక్కడ చూడండి, ఎక్కువ సైజ్ ఇలాగా ఉంటే మనకి cake అనేది బాగా రైజ్ అవుతుంది అన్నమాట. ఇది చూడండి, ఇక్కడ నేను ముందుగానే దీన్ని ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా దల్సర్గా ఉన్న పెద్ద బౌల్స్ తీసుకుంటే మనకి cake అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, కిందన ఒక ప్లేట్ పెట్టాను, దానిలో నేను ఇంకా బ్యాటర్ అనేది పెట్టేశానండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక చిన్న సైజు ఏదైనా మనకి బరువుగా ఉన్నది ఏదైనా పెట్టుకోండి. ఇక్కడ నేనైతే చిన్న సైజు అంబల్దస్తా ఉంటుంది కదా, అది పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద forty to forty five minutes వరకు మనం బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫిఫ్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ నా cake అయితే ఫిఫ్టీ మినిట్స్ పట్టింది అవటానికి. చూడండి, cake అయితే చాలా బాగా పొంగింది, చాలా సాఫ్ట్గా కూడా ఉందండి. ఇక్కడ నేను ఒకసారి టూత్ పిక్ గుచ్చి చూపిస్తున్నాను. ఎప్పుడైనా మనం కేక్ని థర్టీ మినిట్స్ తర్వాతే ఓపెన్ చేయాలి, కానీ థర్టీ మినిట్స్ ముందు అయితే మీరు చెక్ చేయకండి. ఇక్కడ చూడండి, cake అనేది చల్లగా అయిపోయింది. Cake హాఫ్ అన్ అవర్ వరకు ఖచ్చితంగా చల్లారాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాతే మనం దాన్ని తీయాలన్నమాట. ఇప్పుడు నేను ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నేనైతే చాక్తో కూడా దీన్ని సైడ్లు తీయలేదండి. అదే చల్లారిన తర్వాత అదంతలో అదే ఓపెన్ అయిపోతుంది సైడ్ సైడ్లంతా. చూడండి, కిందనైతే అస్సలు మాడలేదు, చాలా బాగా వచ్చింది. ఒకసారి నేను కట్ చేసి చూపిస్తాను. ఎంత తేలిగ్గా ఉందంటే cake. మీరు ఎప్పుడైనా cake మీకు బాగా వచ్చిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, cake ఇలా పైన ఇలా పట్టుకొని చూస్తే చాలా తేలికగా ఉంటుందన్నమాట. తేలిగ్గా ఉంటే cake చాలా బాగా వచ్చిందని అర్థం. cake కొంచెమైనా బరువుగా ఉంది అని అంటే సరిగ్గా రాలేదని అర్థం చేసుకోండి. అంటే మధ్యలో కొంచెం తడి తడిగా ఏదైనా ఉండొచ్చు. cake అయితే చాలా బాగా వచ్చింది, చాలా సాఫ్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అసలు మైసూర్ పాక్ టేస్ట్ అనేది ఏమీ లేదు, అంత బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇంట్లో ఇలా మైసూర్ పాక్ కానీ ఉండిపోతే పడేయకుండా, దాన్ని బూజు పట్టే వరకు దాయకుండా ఇలా ట్రై చేసి చూడండి. cake అయితే చూడండి చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా బాగుంది. టేస్ట్ కూడా అంతే బాగుందండి. మా ఇంట్లో అందరికీ నచ్చింది. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఫస్ట్ చేసేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా తెలియని వాళ్ళకి ఇది షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే మీ కామెంట్స్ని కూడా నాకు రాస్తుండండి. మరి thank you so much.